హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి సెకండ్ క్లాస్ ఒలింపియాడ్ క్లాసెస్ అన్నది మనం ఈ రోజు నుంచి మనం క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రీవియస్ వీడియోలో మనం ఆల్రెడీ ఫస్ట్ క్లాస్కి సంబంధించి ఒలింపియాడ్ క్లాసెస్ అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ క్లాస్కి సంబంధించి ఎవరైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో దయచేసి నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. ఫస్ట్ క్లాస్కి సంబంధించి మ్యాథ్స్, ఇంగ్లీషు, ఈవీఎస్, జీకేకి సంబంధించి ప్రతి క్లాసెస్ కూడా నేను చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కసారి ఆ వీడియోస్ అన్నది చూడండి, సబ్జెక్ట్ నాలెడ్జ్ పెంచుకోండి, పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దండి. ఈ రోజు నుండి మనం సెకండ్ క్లాస్కి సంబంధించి ఒలింపియాడ్ అయితే క్లాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. సో దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని పిల్లల్ని అయితే ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Second class Olympiad competitive exam two thousand twenty five to twenty six start చేయడం అయితే జరుగుతుంది. ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ క్లాస్కి సంబంధించి ఒలింపియాడ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో నా ఛానల్ కనుక మీకు నచ్చితే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. అసలు ఎగ్జామ్కి సంబంధించి సెకండ్ క్లాస్ ఎగ్జామ్కి ఒలింపియాడ్కి సంబంధించి అసలు ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అసలు ఎగ్జామ్ ఫీజు ఎలా ఉంటుంది, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది, అలా అదేవిధంగా మెటీరియల్కి సంబంధించి ఎలా ఉంటుంది ఏంటన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. సో దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? First subject unified cyber olympiad. ఇదేంటంటే క్లాస్ సెకండ్ టు టెన్త్ వరకు ఉంటుంది అనమాట. అంటే ఫస్ట్ క్లాస్కి ఈ సబ్జెక్ట్ అయితే ఉండదు. ఇది ఫీ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నది ఉంటుంది అనమాట. Exam date tenth September two thousand twenty five, అంటే ఈ సెప్టెంబర్లో మనకి ఈ ఎగ్జామ్ అన్నది కండక్ట్ చేస్తారు. మెటీరియల్ ఏంటంటే స్కూల్ స్కూల్ ప్రొవైడ్ చేస్తారు అనమాట. ఈ ఎగ్జామ్కి సంబంధించి స్కూల్లే ఈ మెటీరియల్ అన్నది ప్రొవైడ్ చేస్తారు. Second subject India spelling bee. ఇది ఏంటంటే స్పెల్లింగ్స్ అనమాట. ఇంగ్లీష్కి సంబంధించి స్పెల్లింగ్ బీ అనేది జరుగుతుంది అనమాట. ఇది క్లాస్ ఏంటంటే వన్ టు టెన్త్ వరకు ఈ ఎగ్జామ్ అన్నది ఉంటుంది అనమాట. ఫీ వచ్చేసి టూ హండ్రెడ్. ఎగ్జామ్ డేట్ వచ్చేసి నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ ఉంటుంది. వాళ్ళు ముందుగా ఇన్ఫార్మ్ అన్నది చేస్తారనమాట. సిలబస్ వచ్చేసి ఇంగ్లీష్కి సంబంధించి సిలబస్ అనమాట, స్పెల్లింగ్స్ అనమాట, ఓకేనా? నేను జస్ట్ సబ్జెక్ట్కి సం ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, అది ఏ క్లాస్ నుంచి ఉంటుంది, ఎగ్జామ్ డేట్స్ ఏంటన్నది జస్ట్ మీకు మెన్షన్ చేస్తాను. నేను నెక్స్ట్ వీడియోలో వీటి కోసం క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? థర్డ్ సబ్జెక్ట్ వచ్చేసి ఇంటర్నేషనల్ జీకే ఒలింపియాడ్. అంటే ఇది జీకేకి సంబంధించింది అనమాట. ఇది కూడా క్లాస్ వన్ టు టెన్త్ వరకు ఉంటుంది. Fee one fifty rupees. Exam date seventh November అనమాట.
సో సిలబస్ వచ్చేసి వాళ్ళ స్కూల్ వాళ్ళే జీకేకి సంబంధించి, అంటే జీకే అంటే మనం వాళ్ళ స్టేజ్ 2nd class స్టేజ్కి సంబంధించి ఎంతవరకు జీకే కావాలో వాళ్ళే మెటీరియల్ అనేది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ సబ్జెక్ట్ వచ్చేసి నేషనల్ సైన్స్ ఒలింపియాడ్ అనమాట. సైన్స్ ఒలింపియాడ్ అనమాట. Class one to tenth, fee one fifty rupees. Exam date thirteenth November. Maximum Olympiad exams అన్నీ నవంబర్ నెలలోనే జరుగుతాయి. ఓకేనా? సిలబస్ వచ్చేసి బయాలజీ సైన్స్, ఫిజికల్ సైన్స్ అనమాట. ఈ రెండింటికి సంబంధించి సిలబస్ అయితే ఉంటుందన్నమాట. ఫిఫ్త్ వచ్చేసి ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ ఒలింపియాడ్. అర్థమైందా? ఇది కూడా క్లాస్ వన్ టు టెన్త్ వరకు ఉంటుంది. ఫీజు వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎగ్జామ్ ఏమో twenty sixth November two thousand twenty fifth ఉంటుంది అనమాట. సిలబస్ వచ్చేసి గ్రామర్ అనమాట. ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించి స్పెల్లింగ్స్, ఫోనిక్స్, అదేవిధంగా మొత్తం గ్రామర్ గ్రామర్కి సంబంధించి యాడ్జెక్ట్స్, నౌన్స్, వీటి కోసం ప్రతిదీ కూడా ఈ సిలబస్లో ఉంటుంది అనమాట. ఓకేనా? సిక్స్త్ ఇంటర్నేషనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్. ఇది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ టైము నా క్లాసెస్ విన్న వాళ్ళకి ఇద్దరికి ఇద్దరు కామెంట్ చేశారు. ఇద్దరికి కూడా ఒకరికి గోల్డ్ మెడల్, ఒకరికి సిల్వర్ మెడల్ కూడా వచ్చిందంట. ఆ వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, అక్క మీరు చెప్పిన క్లాసెస్ విన్నాము, దాని ద్వారా పిల్లోడిని నేను ఇంటికాడ ప్రిపేర్ చేయించుకున్నాను. సో మా ఇద్దరు మా పిల్లలకి శిలా సర్టిఫికేట్ వచ్చింది, అదేవిధంగా గోల్డ్ మెడల్ ఒకరికి, సిల్వర్ మెడల్ ఒకరికి వచ్చిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో దయచేసి ఎప్పుడు కూడా వీళ్ళు నేర్పిస్తున్నారు కదా అని మనం వదిలేకుండా అదే పట్టుకొని వాళ్ళకి మనం జస్ట్ నేను ఏంటంటే వాళ్ళకి ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి, ఏది చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంతే. దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకోవాలి అంతే తప్ప నేను ప్రతిదీ ఏబిసిడి అని చెప్పట్లేదు. ఏబిసిడి ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, అది ఏ విధంగా వాళ్ళు అర్థం చేసుకునేటట్టు మీరు ప్రిపేర్ చేయాలి అన్నది నేను చెప్తాను. సో నేను ఇక్కడ క్లాసెస్ అన్నది నేను ప్రతిదీ కూడా క్లియర్గా ప్రతిదీ ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి, ఆ పిల్లడు ఏ స్టేజ్లో ఉన్నారో ప్రతిదీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు నా క్లాసెస్ విన్న వాళ్ళకి నేను ఎలా చెప్తున్నాను అన్నది ఒక క్లారిటీ వస్తుంది. సో దయచేసి ప్రతిదీ కూడా పిల్లలకి ఎంత బాధ్యత ఉందో తల్లిదండ్రులు దానికి రెట్టింపు ఉంటేనే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. సో అదొకటి మైండ్లో పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇది కూడా ఏంటంటే ఫీజు వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎగ్జామ్ ట్వంటీ ఎయిత్ నవంబర్ ఉంటుంది. ఓకేనా? సిలబస్ మ్యాథ్స్ సంబంధించి సిలబస్ అన్నీ ఉంటుంది. ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, టేబుల్స్తో సహా ఉంటుంది అనమాట. ఈ 2nd class రాబోతుకి, ఫస్ట్ క్లాస్కి అంత సిలబస్ ఉండదు. ఓకేనా? తర్వాత ఎన్ఎస్టిఎస్సి అంటే అన్ఫైడ్ కౌన్సిల్ అనమాట. ఇది కూడా మెటీరియల్ అనేది స్కూల్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
ఇది కూడా వన్ టు టెన్త్ వరకు ఉంటుంది. ఫీజు కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎగ్జామ్ డేట్ ఏమో ఫిఫ్త్ డిసెంబర్ అనమాట. ఓకేనా? ఇది C V Raman young genius Olympiad అనమాట. ఇది కూడా వన్ టు టెన్త్ ఉంటుంది. ఫీజు వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎగ్జామ్ ఏమో sixth December two thousand twenty five ఉంటుంది. గ్రేడ్ వన్కి టూకి సంబంధించి మ్యాథ్స్, సైన్స్, జీకే ఈ మూడు సబ్జెక్టుల మీద సిలబస్ అన్నది ఉంటుంది. అర్థమైందా? ఈ ఎయిట్ సబ్జెక్ట్స్ అయితే ఫస్ట్ నుంచి సెకండ్ క్లాస్కి ఉన్న ఈ ఎయిట్ సబ్జెక్ట్స్ అనమాట. మీకు జస్ట్ ఎగ్జామ్ డేట్ ఏంటి, ఫీజు ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉంటుంది, సిలబస్ ఏంటి, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతే మీకు. నేను ఫర్దర్ నెక్స్ట్ క్లాస్లో ఈ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి సిలబస్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఆన్లైన్ ఉంటుందా ఆఫ్లైన్ ఉంటుందా, అదేవిధంగా ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ప్రిపేర్ చేస్తే పిల్లలకి అర్థమవుద్ది, మోక్ టెస్ట్ ఎలా కండక్ట్ చేయాలి, దీనికి బుక్స్ ఎలాంటివి తీసుకోవాలి, అదేవిధంగా పిల్లలు ఏ టైంలో చదివించాలి, ఎలా ప్రిపేర్ చేయించాలి అన్నది ప్రతిదీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాది వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి నేను ఏ క్లాస్ చెప్పినా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే అలా స్కిప్ చేయడం చూడడం వల్ల నేను అందులో కొన్ని ఇన్ఫర్మేషన్ అన్నది ట్రిక్స్ కానీ టిప్స్ కానీ లేదంటే ఒక టైం కానీ మెన్షన్ చేస్తాను. సో దానివల్ల ఏంటంటే మీరు అది విని పిల్లలకి ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మీరు డైరెక్ట్ ఈ వీడియోని పిల్లలకి చూపించే కంటే మీరు చెప్పడం వల్ల, ఇప్పుడు నేను జస్ట్ నేను వన్ వేలో చెప్తానండి, కొంతమంది ఇంకో వేలో చెప్తారు. సో కొంతమంది పేరెంట్స్ చెప్పి వినే పిల్లలకి ఒకలా అర్థమవుతుంది, కొంతమంది టీచర్స్ చెప్తే పిల్లలు వినేటట్టు ఉంటారు. సో దాన్ని మీరు అర్థం చేసుకొని, నేను జస్ట్ పేరెంట్స్కి నేను క్లాసెస్ చెప్పేది, పిల్లలకైతే కాదు. ఎందుకంటే పిల్లలకి జస్ట్ ఒక్కటి చెప్తే ఆగిపోరు. అదే పేరెంట్స్కి ఒక శాంపుల్ ఎగ్జాంపుల్ చెప్పామంటే దాన్ని బట్టి మీరు టూ ఓ త్రీ ఓ క్రియేట్ చేసి మీరు ఓన్గా మీరు పిల్లలకి ఇస్తారు. సో నేను ఒక ఒక క్వశ్చన్ వాళ్ళకి ఒక మోడల్ చెప్తానండి. ఆ మోడల్ని బట్టి మిమ్మల్ని ప్రిపేర్ ఓన్గా మీరే ప్రిపేర్ చేయండి, పిల్లలకి చెప్పండి అని చెప్తాను. దానివల్ల ఏంటంటే వాళ్ళకి కాన్సెప్ట్ అన్నది అర్థమవుతుంది. సో అదొకటి మైండ్లో పెట్టుకుని నేనైతే పిల్లలకైతే క్లాసెస్ చెప్పట్లేదు, పేరెంట్స్కే క్లాసెస్ చెప్తున్నా. ఎవరైతే పిల్లల మీద బాధ్యతగా ఉండి మా పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, మా పిల్లలు ఒక స్టేజ్లో ఉండాలనుకున్న వాళ్ళే నా ఛానల్ అయితే చూడండి, పిల్లలకైతే కాదు. ఎందుకంటే పిల్లలకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందో పేరెంట్స్కి కూడా అంత రెస్పాన్సిబిలిటీ ఉంటేనే పిల్లలు అన్నది గ్రోత్ అవుతారు. అంతే తప్ప ఈ క్లాసెస్ చెప్పేశారు కదా, సెల్ ఇచ్చేద్దాం కదా, వాళ్ళు వినేస్తారు చదివేస్తారు అన్నది అంత ఫేక్. ఓకేనా? దయచేసి యాజ్ ఎ పేరెంట్స్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే క్లియర్గా వినండి, అర్థం చేసుకోండి, నేను చెప్పిన ప్రాసెస్లో మీరు ఫాలో అవ్వండి. నేను చెప్పింది కాకుండా మీరు ఓన్గా క్రియేట్ చేసి పిల్లలకైతే ఇవ్వండి. దానివల్ల మీరు ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూస్తారు. ఓకేనా? నేను ఆల్రెడీ మా పిల్లల విషయంలో నేను అలాగే ఫేస్ చేశాను. సో వాళ్ళు కూడా మీకు ఇన్కేస్ ఏమన్నా లైక్ నిజమా ఇప్పుడు చెప్పేది నిజమే అబద్ధమా అని మీరు అనుకుంటే కనుక మా వాళ్ళకి సంబంధించిన ఒలింపియాడ్ సర్టిఫికెట్స్ కానీ గోల్డ్ మెడల్ కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు వాళ్ళు ఏది సం ఏది లేకు వాళ్ళు ఎంత ఉన్నా సరే వాళ్ళు ఏదో ఒకటి స్కూల్ నుంచి ఏదో ఒక్కొక్క సర్టిఫికేట్ తెచ్చినా మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. అది పేరెంట్స్ పిల్లల కోసం ఆలోచించిన ప్రతి పేరెంట్స్కి తెలుస్తుంది. సో ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి, నా క్లాసెస్ వినండి, స్కిప్ చేయకండి. నా వీడియోస్ కనుక నచ్చితే కనుక మీ నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఒలింపియాడ్కి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అన్నది మీకు ఇస్తాను. ఇంకా వన్ మోర్ డౌట్ ఏంటంటే ఇది ఎలా అప్లై చేయాలి, కొంతమందికి నేను స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. అట్లాగా మాకు స్కూల్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో కొన్ని స్కూల్ నుంచి స్కూల్ స్కూల్లో నుండి అలాగే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇన్కేస్ రాకపోతే కనుక డైరెక్ట్ మీరు ఒలింపియాడ్ వెబ్సైట్కి వెళ్ళిపోయి అక్కడ డైరెక్ట్గా మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటే క్లియర్ అయిపోద్ది. లేదు మేడం మాకు స్కూల్ నుంచి రావట్లేదు ఇంకా రాలేదు అంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది డైరెక్ట్గా మీకు మీరు ఓన్గా ఎలాగ అప్లై చేయాలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? అర్థమైంది కదా ఈరోజు క్లాసు. ఒలింపియాడ్కి సంబంధించి సెకండ్ క్లాస్ సంబంధించి ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి ఏంటన్నది నేను ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫర్దర్ వీడియోలో ఫర్దర్ టాపిక్ అన్నది నేర్చుకుందాం. Thank you thank you for watching.